Today Kannayya birthday. Happy birthday Kannayya. ఆవు వచ్చిందా? ఆవు ఆమె పెడదామా? శాన పెడదామా? పెట్టు పన్ను పెడతావా? హ్యాపీ Birthday కన్నా. Today is my Kannayya birthday. చిటు చిటు కన్నా, నీ birthday అని ఆవు వచ్చిందా? మా కన్నయ్యకి ఆవంటే చాలా ఇష్టం. ఇదొకన్నా ఆవు వచ్చింది. ఆవేది? ఆవా? ఆమె పెడదామా? వద్దులే, భయపడొద్దు. ఆమె పెడదామా?
ఇప్పుడు కన్నా బయట చెప్పవా? చెప్పు హ్యాపీ Birthday అని.
ఈసారి అయితే శ్రీరామనవమి రోజు అయితే మా కన్నయ్య birthday వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. వాని birthday రోజు అయితే మార్నింగ్ అలా ఆవు కూడా వచ్చింది. వానికి ఎంతో ఇష్టమైంది ఆవు. అలా సరదాగా సరదాగా అయితే డే అయితే స్టార్ట్ అయింది. ఇంకా నవమి కదా, మార్నింగ్ అయితే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని పిల్లల్ని అయితే సింపుల్గా రెడీ చేసిన. హెవీగా డ్రెస్ కూడా ఇవ్వలేదు, సింపుల్గా అయితే వేసేసిన. వాళ్ళిద్దరు అలా కాసేపు అయితే ఆడుకుంటూ ఉండరు.
ఏం చేస్తున్నాము?
చాలా బాగా
నడుపుతానా
ఎవరు పోతున్నారు?
అనిపించింది వాళ్ళని చూస్తుంటే.
గుడికి
ఊరికి పోతున్నావు కన్నా? ఏ ఊరికి?
అన్నులకి
హనుమల్. ఈరోజు కన్నా birthday కాదు, కన్నాక విష్ చెప్పమ్ము. హ్యాపీ Birthday కన్నయ్య అని చెప్పు.
హ్యాపీ Birthday కన్నయ్య.
Thank you చెప్పు నాన్న.
అమ్మ నువ్వు చెప్పుమా,
చెప్పినా నేను పొద్దున్నే.
చెప్పు ఇప్పుడు.
హ్యాపీ Birthday కన్నయ్య.
అలా పిల్లలు రెడీ అయినాక వాళ్ళ చేతులతో అయితే పూజ కూడా చేయించిన, అంటే నేనే చేసిన. వాళ్ళు దండ పెట్టుకుంటూ అలా కాసేపు అయితే దేవుడి దగ్గర టైం స్పెండ్ చేసిండ్రు మంచిగా. నేను పూజ చేసేటప్పుడల్లా పిల్లలైతే నా పక్కనే ఉంటే వాళ్ళు కూడా అగరబత్తులు వెలిగించుకుంటూ అలా అలా ఆడుకుంటూ ఉంటారు. దాని తర్వాత అయితే గుడికి వెళ్ళినాం, రాముల వారి గుడికి.
పండి గుడికి వండి గుడికి దాకన్నా ఎత్తుకుంటా.
దేవుని దర్శనం అయినాకైతే మా అత్తయ్య పాట పాడుతుంది దేవుడిది, చాలా బాగా పాడుతుందని అందరూ అయితే కూర్చోబెట్టి ఆమెను ఒక పాట అయితే పాడమన్నారు. మీరు కూడా వినేసేయండి.
కన్నారా?
మా అత్త అయితే పాట పాడడం అయిపోయింది. కాసేపు అయితే రామనామ భజన అయితే చేసినాము. ఇంకా భోజనాలు తిని ఇంటికైతే వచ్చేసామండి. తర్వాత నైట్ అయితే సింపుల్గా గుడిలో అయితే Birthday చేసుకున్నాం.
చాలా సింపుల్గా అయితే Birthday చేసుకున్నామండి.
గుడిలో అయితే బాగుండిద్ది అని అక్కడ వచ్చిన వాళ్ళందరికైతే కేక్ అయితే పంచేసినాం. అంతే, దేవుని సన్నిధిలో చేయాలని ఒక కోరిక ఉండేది, అది కూడా తీరిపోయింది. ఇంతే అండి నా వీడియో. నా వీడియోని అయితే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.